V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మొంథా తుఫాను దాటికి ఏపీలో పలు జిల్లాలు వణికిపోతున్నాయి. ప్రజలు విలవిలలాడిపోతున్నారు. భారీ ఎత్తున అత్యంత భారీ స్థాయిలో నమోదవుతున్న వర్షపాతం వల్ల ఇప్పటికే అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. జనజీవనం పూర్తిగా స్తంభించినటువంటి పరిస్థితి. మొంథా తుఫాను తీవ్ర తుఫానుగా తీరం దాటనున్న నేపథ్యంలో మరికొన్ని గంటల్లో ఈ ప్రభావం మరింత ఎక్కువగా ఉండబోతోంది. ఎక్కడైతే తీరం దాటబోతోందో పరిసర జిల్లాల్లో మాత్రం భారీ ఎత్తున ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఇప్పటికే వాతావరణ శాఖ గత నాలుగు రోజులుగా అలర్ట్ చేస్తోంది. రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తోంది. ఎందుకంటే ప్రాణ నష్టం, భారీ ఎత్తున ఆస్తి నష్టం జరగకూడదు అనే ఉద్దేశంతో ముందస్తుగానే తుఫాను ప్రభావిత పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొనేలా అన్ని ఏర్పాట్లు కూడా భారీ ఎత్తున చేయడంతో పాటు ప్రతి జిల్లాలో కూడా ముఖ్యంగా రెడ్ అలర్ట్ లో ఉన్నటువంటి జిల్లాలో సీనియర్ ఐఏఎస్ అధికారులను మానిటరింగ్ చేస్తూ అక్కడ స్పెషల్ ఆఫీసర్స్ గా నియమించడం కూడా జరిగింది. ప్రజెంట్ అయితే విశాఖలో వాతావరణ పరిస్థితి మనం చూస్తే నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు భారీ చెట్లు సైతం నేల కొరుగుతున్నాయి. రహదారులు పూర్తిగా మూసుకుపోతున్న పరిస్థితి, ప్రజల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో మనం ప్రజెంట్ అయితే చూస్తున్నాం. కురుపాం జంక్షన్, పెదవాల్తేరు డిపో దగ్గర ఉన్నటువంటి జంక్షన్ లో ఒక అపార్ట్మెంట్ లోపల నుంచి ఉన్నటువంటి భారీ చెట్టు నేల కొరిగిపోయింది, అమాంతంగా వేప చెట్టు. ఇక్కడ మనం చూస్తున్నాం పూర్తిగా ఈ రోడ్ అంతా బ్లాక్ అయిపోయింది. ఎందుకంటే ఇలాంటి పరిస్థితి అనేక ప్రాంతాల్లో కూడా కనబడుతోంది. గాజువాక లాంటి పరిసర ప్రాంతాల్లో, అలానే లోతట్టు ప్రాంతాల్లో వన్ టౌన్ ఏరియా కావచ్చు, ఇలాంటి కొన్ని ఆ చిన్నపాటి వర్షానికి కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఉన్న ప్రాంతాలు ఇప్పుడు నీట మునిగినటువంటి పరిస్థితి, ప్రజలు బయట అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి. గత రెండు రోజులుగా మొంథా తుఫాను ప్రభావంలో కురుస్తున్నటువంటి వర్షాల వల్ల పూర్తిగా ఇంటి చుట్టూ నీరు జల దిగ్బంధంలో చిక్కుకున్నటువంటి ప్రజలు రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. రెండు రోజుల నుంచి కూడా కేవలం ఇంటికే పరిమితమై బయట అడుగు పెడితే పైనుంచి ప్రవాహంలో వస్తున్నటువంటి వాటర్ ఇళ్ళల్ని చుట్టుముట్టడం వల్ల అందులో అడుగు పెట్టి బయటకు వెళ్ళాలన్నా కూడా ఏ పాములు ఉంటాయో ఏ పురుగులు ఉంటాయో అనే భయంతో, లేకపోతే ఆ వాటర్ వల్ల ఏమైనా ఇన్ఫెక్షన్స్ వస్తాయని ఒక భయంతో అవ కనీస అవసరాల నిమిత్తం తప్ప ఇంకా ఏ నిమిత్తం కూడా జనాలు బయటకు వచ్చే పరిస్థితి లేదు. అలానే గాజువాక ఏరియాలో మనం చూస్తే పెదగంట్యాడ లాంటి పరిసర ప్రాంతాల్లో కొన్ని ఆలయాలు, పెంటమాంబ ఆలయం అయితే పూర్తిగా నీట మునిగింది. అమ్మవారి ఆలయం జల దిగ్బంధంలో చిక్కుకుంది. అలానే వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి, బయటకు రాకూడదు. ఎలా ఎందుకంటే ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో ఈ మొంథా తుఫాను ప్రభావం వల్ల రాయలసీమ లాంటి ప్రాంతాల్లో అయితే అకాల వరదలు, ఫ్లాష్ ఫ్లడ్స్ కూడా వస్తాయని గ్రాఫికల్ గానే నిన్న వాతావరణ శాఖ మీడియాకు రివీల్ కూడా చేసిన నేపథ్యంలోనే ఇప్పుడు మనం చూస్తున్న మొంథా తుఫాను తీవ్ర తుఫానుగా, సివియర్ సైక్లోన్ గా ఇది తీరం దాటుతున్న క్రమంలో నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వేస్తాయి కాబట్టి మత్స్యకారులు, తీర ప్రాంత ప్రజలు, నదీ పరివాహక ప్రాంతాల్లో ఉండేటటువంటి ఆ ఏవైతే ఊర్లు ఉంటాయో వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా పదే పదే హెచ్చరికలు జారీ చేస్తోంది. మరొక వైపు గత నాలుగు రోజులుగా ఇరవై ఆరు మొదలు ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా ఈ మొంథా తుఫాను ఎఫెక్ట్ సివియర్ గా ఉంటుంది కాబట్టి రెడ్ అలర్ట్ లో ఉన్నటువంటి జిల్లాలు, అలాగే ఆరెంజ్ అలర్ట్ లో ఉన్నటువంటి జిల్లాలు, ఎల్లో అలర్ట్ లో ఉన్నటువంటి జిల్లాలో భారీ నుంచి అతి భారీ, అత్యంత భారీ వర్షాలైతే నమోదవుతున్న నేపథ్యంలోనే పెద్ద ఎత్తున ఈదురుగాలులు కూడా వీస్తున్నాయి. భారీ హోర్డింగ్లు ఎగిరి పడుతున్నాయి. భారీ వృక్షాలు సైతం, ఈవెన్ యాభై ఏళ్ళు అరవై ఏళ్ల వయసు ఉన్నటువంటి వృక్షాలు, ఇప్పటి వరకు ఎంతో మంది ప్రజలకు నీడనిచ్చినటువంటి వృక్షాలు సైతం ఈ బలమైన ఈదురుగాలుల ధాటికి అలా అమాంతం నేల కొరిగిపోతూ ఉండటం ప్రజలు కూడా చాలా బాధాకరమైనటువంటి పరిస్థితిని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎండాకాలంలో చెట్ల యొక్క ప్రాముఖ్యత మనకు బాగా తెలిసి వస్తుంది. అలాంటిది ఇలా అకాల వర్షాల నేపథ్యంలో వస్తున్నటువంటి ఈ గాలులకి, వర్షాల ధాటికి ఇలాంటి చెట్లు పడిపోతే ఆ ఇబ్బందిగా ఉంటుంది అంటూ కూడా స్థానిక ప్రజలు చెప్తా ఉన్నారు. ఒకే రకమైనటువంటి బాధ కూడా వ్యక్తం చేస్తున్నారు. మరొక వైపు విశాఖ సముద్ర తీర ప్రాంతం అల్లకల్లోలంగా ఉంది. అలల ధాటికి ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్ అయిపోయారు. ఇప్పటికే విశాఖలో ఉన్నటువంటి ఆ టూరిస్ట్ ప్లేసెస్ ఏవైతే పర్యాటక ప్రాంతాలు పూర్తిగా నో ఎంట్రీ బోర్డ్స్ కనిపిస్తున్నాయి. ఎవ్వరు కూడా రాకు రావడానికి కూడా వీల్లేదు, నిషేధం అంటూ కూడా అధికారులు సుస్పష్టంగా చెప్పడం జరిగింది. మరొక వైపు ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో, జలమయంలో జల దిగ్బంధంలో చిక్కుకునే ప్రాంతాలు ఉన్నాయో ప్రజల్ని అలర్ట్ చేయడంతో పాటు టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఏర్పాటు చేసింది గవర్నమెంట్. అలానే పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. వారికి వాటర్ కానీ, కరెంట్ కానీ, లేకపోతే ఫుడ్ కి సంబంధించి ఎలాంటి కనీస అవసరాలైనవి మూడింటికి కూడా ఎలాంటి అంతరాయం లేకుండా కూడా మొత్తం వ్యవస్థనంతని కూడా పటిష్టం చేయడంతో పాటు నిరంతరాయంగా హై టెక్నాలజీతో మానిటరింగ్ సిస్టమ్ కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో హుదూద్ ఇదే నెలలో మనం చూసాం. మళ్ళీ ఇప్పుడు ఆ స్థాయిలో కాకపోయినా కొంచెం మోతాదు తక్కువైనా కూడా హుదూద్ లాంటి పరిస్థితులు ఎదురు వస్తే, ఎదురు కాబోయే పరిస్థితులు ఉంటే గనక ఎలా ఫేస్ చేయాలనే దానిపైన ఇప్పటికే అధికార యంత్రాంగం కూడా పూర్తిగా నెల రోజుల ముందు నుంచి కూడా వాతావరణ శాఖ ఇస్తున్నటువంటి డైరెక్షన్స్ తో ఎప్పటికప్పుడు మినిట్ టు మినిట్ అలర్ట్ గా ఉంటుంది, సన్నద్ధంగా ఉంటుంది. అధికారులను మానిటరింగ్ చేస్తున్నారు. ఏవైతే రెడ్ అలర్ట్ లో ఉన్నటువంటి ప్రాంతాలను డివిజన్ వైజ్ గా విడిబే డివిజన్ వైజ్ గా కూడా మానిటరింగ్ జరుపుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఏది ఏమైనా మరికొన్ని గంటల్లో తీరం దాటబోతున్న మొంథా తుఫాన్ ఇంకా ఎంత భయంకరమైన భయానకమైన పరిస్థితులను చవి చూపిస్తుందా అనేటటువంటి ఒక భయం ప్రతి ఒక్కరిలో వెంటాడుతోంది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలు పానిక్ అవ్వకుండా జాగ్రత్త చర్యల్లో ఉంటూ సేఫ్ ప్లేసెస్ లో ఉండాలి, సురక్షితమైన ప్రాంతాల్లో ఉండాలి. మరీ ముఖ్యంగా అత్యవసరమైతే తప్ప, ఎందుకంటే చాలా మందికి ఒక క్యూరియాసిటీ, ఎగ్జైట్మెంట్ ఉంటుంది, ఇలాంటి వెదర్ని ఎంజాయ్ చేస్తే బాగుంటుంది, కాసేపు సరదాగా తిరిగొద్దామని. బట్ అలాంటి పనులు మాత్రం అసలు చేయొద్దు. రోడ్డు పైకి వస్తే ఎలాంటి పరిస్థితులు ఉన్నాయంటే ఈవెన్ భారీ వృక్షాలు పడ్డమే కాదు, హోర్డింగ్లు ఎగిరి పడ్డమే కాదు, అలల ఉధృతి పెరగటమే కాదు, ఈవెన్ పెద్ద పెద్ద చెట్ల మీద ఉన్నటువంటి కొండ చిలువలు, నాగుపాములు, కొండవాలు ప్రాంతాలు కూడా పూర్తిగా బండరాళ్ళు దొర్లుకుంటూ రావటం వల్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. యారాడ బీచ్ లో కూడా కొండవాలు ప్రాంతం పూర్తిగా అది జారుకుంటూ నేలపైకి రావడంతో, రోడ్లపైకి రావడంతో అటుగా వెళ్లే వాహనాలు కూడా తీవ్ర అంతరాయం ఏర్పడింది. పూర్తిగా విశాఖలో కొన్ని ప్రాంతాలు అయితే పూర్తిగా ఆ మొంథా తుఫాను ఎఫెక్ట్ దాటికి మాత్రం ప్రజలు విలవిలలాడుతున్న పరిస్థితులు కనపడుతున్నాయి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్.